Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మన ఛానల్లో ప్రతిరోజు అయితే మిర్చి అప్డేట్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చూస్తున్నవారు కానీ, ఇంతకుముందు చూసిన వారు కానీ, కొత్తగా చూస్తున్నవారు కానీ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మెయిన్గా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, మనకి ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకొన్ని వీడియోలు అయితే మనం చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరిని ఇది మా రిక్వెస్ట్ అండి. మా రిక్వెస్ట్ మేరకు మీరు ఒక లైక్ చేసినట్లయితే మాకు ఎంతో సపోర్టింగ్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఈరోజు డేట్ వచ్చేసి 9వ తారీఖు అండి, శుక్రవారం. ఈరోజు మార్కెట్ ఎలా ఉంది ఏంటి అనేది, మార్కెట్ అయితే బాగానే ఉంది. 2024 సంవత్సరం మార్కెట్ అయితే బాగానే ఉంది. కొంచెం స్టడీగానే మార్కెట్ అయితే జరుగుతుంది. అదే కొంచెం టైట్గా అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. కొన్ని రకాలకైతే సేల్స్ అయితే బాగుంది. తేజ మరుగు టాప్ 22 అయితే నడుస్తుందండి మార్కెట్ ఈ వారం వచ్చేసి. వచ్చే వారం ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మన ప్రతిరోజు వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే మార్కెట్కి అయితే ఎక్కువ శాతం ఎక్కువ మంది అయితే మెతకలు అయితే తెచ్చుకోవడం జరుగుతుంది. అవి శనివారం ఆదివారం రాసులు పోసుకోవడం అయితే జరుగుతుంది. దయచేసి మా రిక్వెస్ట్ మేరకు మీరైతే తెచ్చుకోమాకండి. వీడియో చూసే ప్రతి ఒక్కరూ మెతకలు అయితే తెచ్చుకోమాకండి ప్లీజ్. దయచేసి డ్రై క్వాలిటీలో తెచ్చుకోండి. డ్రై క్వాలిటీలు తెచ్చుకున్నట్లయితే మీకు మార్కెట్ అయితే ఆ రోజుకి ఆ రోజు మీకు గిట్టుబడి అయ్యే ధర అయితే అవుతుంది. అలాగే మన ఛానల్ ప్రతిరోజు చూడండి, ప్రతి ఒక్కరూ గమనించుకొని మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ ఉంటుంది. ప్రతిరోజు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాం. కాబట్టి మన ఛానల్ అయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని ఇక మిర్చి ధరలోకి అయితే ఈరోజు అయితే వెళ్ళిపోదాం. తేజ మిర్చి క్వాలిటీ వచ్చేసి 17,000 నుంచి 18,000, 19,000. అలాగే బెస్ట్లు వచ్చేసి మాత్రం 20,000. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 21,000, 21,500. సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం 22,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. సూపర్ డీలక్స్ అయితే 22,000 జరిగింది మార్కెట్లో. ఎక్కువగా సేల్స్ వచ్చేసండి మనకి సేల్స్ రకంగా చూసుకున్నట్లయితే 19,000 నుంచి 21,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు తేజ ఎక్కువగా. అలాగే డీడీ సూపర్ డీలక్స్ వచ్చేసి మాత్రం 19,500 నుంచి 20,000 వరకు అయితే మార్కెట్ జరిగిందండి. ఇటు కింద మార్కెట్ అయితే 17,000 నుంచి 18,000, 19,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీడీ సీడ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 14,000 నుంచి 19,000 మధ్యలో అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఎక్కువగా సేల్స్ వచ్చేసి 17,000 నుంచి 19,000 జరిగింది. అలాగే ఈరోజు సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 13,000 నుంచి మార్కెట్ జరిగింది. 13,000 నుంచి 12,000, 13,000 నుంచి 14,000, 15,000 మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. సింజెంటా ఎక్స్ట్రా సూపర్ క్వాలిటీ ఉంటే మాత్రం 15,500 నుంచి 15,700 అయితే మార్కెట్ అయితే ఈరోజు అయితే జరిగిందండి. ఈరోజు మార్కెట్ అయితే రోమి 26 చూసుకున్నట్లయితే అండి ఈరోజు 15,000 నుంచి మార్కెట్ అయితే జరిగింది. 15,000 నుంచి 16,000, 16,500. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 18,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 341 క్వాలిటీ చూసుకున్నట్లయితే దేశవాళీ అండి 15,000 నుంచి మార్కెట్ అయితే జరిగింది. 15,000 నుంచి ఇటు 16,000, 17,000. అలాగే కొంచెం బెస్ట్ ఉంటే మాత్రం 18,000, 18,500. డీలక్స్ ఉంటే 19,000. ఈ సూపర్ డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ అంటే 19,500, 20,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 20,000 అయితే మార్కెట్ అయితే 341 అయితే జరిగిందండి. 341 క్వాలిటీ ఎక్స్ట్రా సూపర్ దేశవాళీ అయితే మాత్రం 21,500 నుంచి 22,000 కూడా మార్కెట్ అయితే జరిగిందండి. ఈరోజు అక్కడక్కడ జరిగింది, ఎక్కువగా అయితే జరగలేదు, అక్కడక్కడ అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 341 భద్రాచలం క్వాలిటీ అండి 17,000 నుంచి మార్కెట్ అయితే జరిగింది. 17,000 నుంచి 18,000, 19,000, 20,000, 21,000 మార్కెట్ అయితే. డీలక్స్ క్వాలిటీ అయితే 21,000 మార్కెట్ జరిగింది భద్రాచలం వచ్చేసి. ఇంకా జనరల్ మార్కెట్ అయితే చూసుకున్నట్లయితే 19,000 నుంచి అయితే 20,000 ఎక్కువ మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. కుబేరా 273 మార్కెట్ చూసుకున్నట్లయితే ఈరోజు 12,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 12,000 నుంచి మీడియం బెస్ట్ మీడియంలో వచ్చేసి 14,000, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 15,000 అయితే జరిగిందండి మార్కెట్. నెంబర్ 5 క్వాలిటీ చూసుకున్నట్లయితే 14,000 నుంచి మార్కెట్ జరిగింది, 15,000. అలాగే సుపీరియర్ డీలక్స్ ఉంటే మాత్రం 20,000, 20,500 అయితే మార్కెట్ జరిగిందండి. అలాగే షార్క్ స్పార్క్లు షార్క్ వన్లు అయితే 15,000 నుంచి అయితే మార్కెట్ జరిగింది. 15 నుంచి 16,000, 17,000 అయితే జనరల్ మార్కెట్ అయితే జరిగిందండి. షార్క్లు స్పార్క్లు సన్నం టైప్ తేజ టైప్ వచ్చేసి 18,000 నుంచి 19,000 అయితే మార్కెట్ అయితే ఈరోజు అయితే జరిగిందండి. బంగారం క్వాలిటీ ఈరోజు చూసుకున్నట్లయితే 13,000 నుంచి మార్కెట్ అయితే జరుగుతుందండి. 13,000 నుంచి 15,000, 16,000, 17,000, 17,500. సూపర్ డీలక్స్ అయితే 17,500 అయితే మార్కెట్ అయితే జరిగింది. క్లాసిక్ రకం ఈరోజు చూసుకున్నట్లయితే మార్కెట్ అనేది 13,000 నుంచి 15, 14,000, 15,000, 15,500. సూపర్ డీలక్స్ అయితే 15,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి, చూశాను. అలాగే ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 13,000 నుంచి 14,000, 15,000. మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 16,000, 16,500. Deluxe quality super deluxe superior quality అయితే 17,000, 17,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. అలాగే 355 బ్యాటింగ్ చూసుకున్నట్లయితే 13,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 13,000 నుంచి ఇటు బెస్ట్లో వచ్చేసి మాత్రం 18,000, 18,000. ఇక్కడ డీలక్స్ క్వాలిటీ చూసుకున్న 19,000. సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం 19,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 334 సూపర్ 10 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 15,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది. 15,000 నుంచి 16,000, 17,000. బెస్ట్ మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 17,000, 18,000. డీలక్స్ క్వాలిటీ 19,000. సో ఇంకొంచెం డీలక్స్ ఉంటే ఆర్డినరీ కొంచెం బాగుంటే డీలక్స్ ఉంటే 20,000. Superior deluxe market high market వచ్చేసి 20,500 అయితే మార్కెట్ అయితే జరిగింది ఈరోజు. ఎల్లో మార్కెట్ చూసుకున్నట్లయితే అండి, ఎల్లో మార్కెట్ ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. ఎల్లో మార్కెట్ చూస్తున్నట్లయితే ఈరోజు 16,000 నుంచి కింద 15,000 నుంచి అయితే మార్కెట్ జరిగింది. 15 నుంచి 16,000, 17,000. డీలక్స్ ఉంటే మాత్రం రంగులు మంచి మంచి క్వాలిటీ ఉంటే మాత్రం 20,000, 20, 21,000. సూపర్ డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ అయితే 22,000 అయితే సూపర్ డీలక్స్ అయితే మార్కెట్ అయితే టాప్ జరిగిందండి, 22,000. అలాగే తాళ్ళు చూసుకుని ఎరుపుకు సంబంధించిన మార్కెట్ అయితే ఈ విధంగా ఉంది. తాళ్ళు సంబంధించిన మార్కెట్ వచ్చేసి సీడ్ ఫటికి ఎలా ఉంది, 7,000 నుంచి మార్కెట్ జరిగింది. సీడ్ ఫటికి 7,000 నుంచి 8,000, 9,000, 10,000, 10,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. తేజ ఫటికి చూసుకున్నట్లయితే 12,000 నుంచి 13,000, 13,500 అయితే మార్కెట్. లాల్ కట్టు మంచి మంచి అనేది కొంచెం మంచి లాల్ కట్టు ఉన్నట్లయితే ఇంకా బాగా 15,000, 16,000 అయితే మార్కెట్ అయితే టాప్ అయితే జరిగింది. లాల్ కట్టు వచ్చేసి 16,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. తేజ ఫటికి వచ్చేసి 12,000 నుంచి 13,500. లాల్ కట్టు ఉంటే 16,000 అయితే మార్కెట్ అయితే ఈరోజు చూశానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ అనేది మన ఛానల్లో ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Okay friends, bye.